అయిపోయింది అన్న.
తెలుగుదేశం తెలుగుదేశం చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, ఎన్టీఆర్ ఎన్టీఆర్ ఎన్టీఆర్, జోహార్ ఎర్రన్న, జోహార్ ఎర్రన్న.
సెల్ఫీ అలా సెల్ఫీ అలా వాళ్ళకుంటా.
అలాగే మన సీనియర్ శాసనసభ్యులు నాయకులు నర్సంపేట మాజీ శాసనసభ్యులు బొగ్గు లక్ష్మణరావు గారిని కూడా వేదికపైకి సవినయంగా ఆహ్వానిస్తున్నాం. ప్రజలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నగర తెలుగుదేశం పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా తెలుగు తెలుగుదేశం పార్టీ పుట్టింది పేద బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం. ఈ రోజు ప్రతి బాగోగుల కోసం, వాళ్ళ అభ్యున్నతి కోసం ఈ రోజు వాళ్ళందరూ ఆనందంగా ఉండాలని తపనతో ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో కేవలం తొమ్మిది నెలల్లోనే తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకొచ్చిన ఏకైక నాయకుడు మన అన్న. అలాగే విచ్చేసిన యాభై వార్డుల డివిజన్ ఇన్ఛార్జీలకు, జన్మభూమి కమిటీలకు, యువతకు, మహిళలకు, అలాగే మా రాష్ట్ర తెలుగు మహిళా ఆర్గనైజ్ సెక్రటరీ శ్రీకాకుళంలో ఇన్ఛార్జిగా ఉన్న అప్పల సూర్యనారాయణ గారు అయితేనేమి, అప్పటి జిల్లా తెలుగు వీళ్ళ ముగ్గురు సంయుక్తంగా ఈ జిల్లా హెడ్ క్వార్టర్లో అంటే మిగతా నియోజకవర్గంలో పోరాటాలు. ఈ కార్యక్రమం అయిపోయిన సూర్యమాల జంక్షన్ లో అన్నగారి విగ్రహానికి పొలం.
ఏడు అయిపోయినాయా?
పుట్టిన పార్టీ. పేదల సంక్షేమం, పేదల అభివృద్ధి ఇవి రెండు ఎజెండాగా పెట్టుకొని ఆ రోజు పూజ్యులు గౌరవనీయులు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు ఈ రోజున ఆ పార్టీని పెట్టడం జరిగింది. ఈరోజు అనుకోకుండా మనకి ఉగాది కూడా కలిసి వచ్చింది. అంటే జీవితకాలం ఆయన జీవిత పేరు మర్చిపోనంత కాలం, మనమున్నంత కాలం ఈ పార్టీ ఉగాది పండగల ఎప్పుడూ కూడా కలకల్లాడుతూ ఉంటుందని నేను తెలియజేసుకుంటున్నాను. తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత ఆ రోజు పేదలందరూ చాలా బాధల్లో ఉండేవారు. అవి స్వయంగా చూసిన వ్యక్తిని నేను. వారందరూ కూడా కడుపు నిండా భోజనం చేయాలి, వారికంటూ ఒక గృహం ఉండాలి, వారు కూడా మంచి బట్టలు కట్టుకోవాలి అన్న నినాదంతో రెండు రూపాయల కిలో బియ్యం కానీ, జనతా వస్త్రాలు కానీ, అదేవిధంగా ప్రతి ఒక్కరికి ఇల్లు కానీ మన అన్న నందమూరి తారక రామారావు గారు ప్రతి ఒక్కరికి ఆ సంక్షేమ కార్యక్రమాల్ని అందించడం జరిగింది.
మాట చెప్పాలి అని తొమ్మిది నెలల్లో నా భూతో నా భవిష్యత్ అంటూ ఈరోజు తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకొచ్చి ముప్పై ఐదు సంవత్సరాలుగా తెలుగువాడి గుండెల్లో నరనరాన వాళ్ళ రక్తాల్లో ఇంకిపోతూ మా పార్టీ ఏదన్నా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ అన్న ఒక భావనని మాలో కలిగించిన పెద్దలు నందమూరి తారక రామారావు గారికి ఈనాటి సందర్భంగా ఆయనకి మనసులోనే మనసు మందులు సమర్పిస్తున్నాం. ఆ రోజు ఆయన చేసిన ప్రయత్నం ఒక నిస్వార్థమైనది. తెలుగు ప్రజల తాలూకా అభివృద్ధి గురించి వారి తాలూకులో జరుగుతున్న అన్యాయాన్ని ఎదుర్కోవడానికి ఆ రోజు ఆ పార్టీ పెట్టారు. కాబట్టి ఈ రోజు నిరంతరం ప్రజల్లో తెలుగుదేశం పార్టీ సజీవంగా ఉంది. ఆ తర్వాత ఎంతో మంది నాయకులు ఆయనని ఆయనలాగా చేద్దామని ముందుకొచ్చారు. మరి మీ అందరికీ తెలిసిన విషయమే, దరిదాపుల్లో కూడా ఆయన విజయాన్ని ఎవరు అందుకోలేకపోయారు. కారణం ఆయనకున్నది నిస్వార్థత. ఇప్పుడు వచ్చే వాళ్ళు పార్టీలు పెట్టే వాళ్ళకున్నది ఓన్లీ అధికార దాహం. కాబట్టి ఈ రోజు తెలుగుదేశం పార్టీ తాలూకా స్థానాన్ని ఏ పార్టీ అందుకోలేదంటే దానికి మీ కార్యకర్తలు కూడా ఈ రోజు పార్టీ మీద పెట్టుకున్న అభిమానం. మరి ఈ రోజు ఆయన వారసుడిగా ముఖ్యమంత్రి అంటే ఒక పరిపాలన సాధించే మా మనిషే కాదు, ఒక భవిష్యత్ అంటే ఒక ఆలోచన ఉండాలి. ఒక సమస్య ఏదైనా వస్తే సమస్య ఎందుకు వచ్చిందని కాదు, ఈ సమస్య నుంచి ఎట్లా బయటపడాలి అని ఒక ఆలోచన ఉండాలి. పది మందిని ఒప్పించే నేర్పు ఉండాలి. ఎవరికి ఇబ్బంది పెట్టకుండా తన పనులు చేసుకునే ఒక కార్య కార్యాచరణ ఉండాలి. అటువంటి వ్యక్తిగా భారతదేశంలోనే ముఖ్యమంత్రి అన్న నిర్వచనానికి కొత్త అర్థం చెప్పి ఇటు సాంకేతిక నైపుణ్యంతో పాటు అటు పాత పద్ధతులతో పాటు ఈరోజు తెలుగుదేశాన్ని భారతదేశంలోనే నెంబర్ వన్ పార్టీగా ముందుకు తీసుకెళ్తూ, మరి ఆంధ్ర రాష్ట్ర విభజన అప్పుడు ప్రతి ఒక్కరి మనసులో ఈ రోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లే నాయకుడు ఎవరైనా ఉన్నారు అంటే ప్రతి ఒక్కరికి కనిపించిన ఏకైక ఆశాకిరణం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు.